హౌస్ లోపల శోభా శెట్టి ఫియాన్సీ ఎట్టకేలకి అడుగు పెట్టేశారు. తనే సీరియల్ యాక్టర్ యశ్వంత్ కుమార్. ఎన్నో ఏళ్లుగా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ విషయం చివరికి బిగ్ బాస్ స్టేజ్ పైన రివీల్ చేసుకుంటూ వచ్చేసారు ఫ్యామిలీ మీట్ తీరా. ఇక నాగార్జున ముందు అడుగు పెట్టేసరికి I love you Yashwant అంటూ ఎమోషనల్ అయిపోయింది శోభ. ఇక యశ్వంత్ మాత్రం కాస్త ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గానే కనిపించేశాడు. అలానే అందరితో పెట్టుకోకు, కొంతమంది నీలాగే కాదు నాలాంటి వాళ్ళు కూడా ఉంటారమ్మా తల్లి అంటూ ఇండైరెక్ట్గా అయితే పల్లవి ప్రశాంత్ జోలికి వెళ్ళొద్దు తల్లి అంటూ అయితే మొత్తుకుంటూ వచ్చేసారు. ఇక నాగార్జున సైతం ఆ హింట్స్ని అర్థం చేసుకుంటూ నవ్వుల వర్షం కురిచేసుకున్నారు. మరొక వైపు శోభా శెట్టి ఆనందానికి హద్దులు లేవు. ఫ్యామిలీ మీట్ ద్వారా అయితే ఎట్టకేలకి అఫీషియల్ చేసుకుంటూ వచ్చేసింది తన పెళ్లి మ్యాటర్. త్వరలోనే తను పెళ్లి చేసుకోబోతున్నట్లు యశ్వంత్. ఎన్నో ఏళ్ళుగా వీరిద్దరూ అయితే కలిసి పలు టీవీ షోస్తో పాటు పలు ఆల్బమ్ సాంగ్స్ కూడా చేసుకుంటూ వచ్చేసారు. చివరికి అయితే అభిమానులకి వీరిద్దరు గుడ్ న్యూస్ని షేర్ చేసేసారు.